మండల పరిషత్ అభివృద్ధి అధికారి మోస్రా మండల ప్రజలకు తెలియపరచున్నది ఏమనగా, జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల మేరకు తేదీ 14/8/25 మరియు 15/8/25 2 రోజులు 48 గంటలు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నందున జిల్లా యంత్రాంగం ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ మండల స్థాయి అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని గ్రామ స్థాయిలో గ్రామ సెక్రటరీలు మరియు పారిశుద్ధ్య సిబ్బంది అందరూ అందుబాటులో ఉండాలని, గర్భిణీ స్త్రీలు దగ్గరలోని ఆరోగ్య కేంద్రాలలో అడ్మిట్ కావాల్సిందిగా ఆదేశించబడినది. మళ్ళీ పాత గృహాలు అట్లాంటివి ఉన్న వాళ్లకు దగ్గరలోని పాఠశాలల్లో పునరావాసం కల్పించుటకు గ్రామ పంచాయతీ సెక్రటరీలకు ఆదేశాలు జారీ చేయడం జరిగినది. మరియు మండల స్థాయిలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తూ ప్రజలకు అందుబాటులో మండల యంత్రాంగం ఉంది అని తెలియపరుస్తుంది.